అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహారాల ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గురుభ్యో నమః. రమణ మహర్షుల వారి బాల్యం మరియు జీవిత చరిత్ర ఈ ఛానల్లో వీడియోస్ పెట్టబడ్డాయి, మీరు గమనించుకోగలరు. అరుణాచలం వెళ్ళడానికి ప్రేరేపించిన సంఘటనలేంటో ఈ వీడియోలో చూద్దాం. తెల్లవారుజాముకు రైలు విల్లుపురం చేరింది. ఆ సాధువు ఎక్కడ మాయమయ్యారో మళ్ళా వెంకట్రామన్కు కనపడలేదు. విల్లుపురం నుంచి తిరువన్నామలై నడిచి వెళ్ళాలని అతని ఉద్దేశం. తెల్లవారే వరకు స్టేషన్లో కూర్చొని తర్వాత ఎవరిని ఏమీ వివరం అడగకుండా ఏ రోడ్డు తిరువన్నామలై వెడుతుందో తెలియక అన్ని రోడ్లు తిరిగి తిరిగి అలసిపోయి ఆకలేస్తే ఒక హోటల్ ముందు ఆగి భోజనం పెట్టమన్నాడు. ఇప్పుడు భోజనం సిద్ధంగా లేదు, మధ్యాహ్నానికి తయారవుతుంది అన్నాడు హోటల్ యజమాని. వెంకట్రామన్ ఆ హోటల్ ముందే కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. వంట తయారైన తర్వాత అతనికి భోజనం పెట్టారు. అతను భోజనం చేసి తన వద్ద మిగిలిన పైసలు ఇవ్వబోతే ఆ హోటల్ యజమాని అతని తీరు చూసి అతని వెంట ఎటువంటి సామాను లేకపోవడం, అతని వాలకం, విధానం, నిదానం, సాధుత్వం గమనించి అసలు నీ వద్ద ఎంత సొమ్ము ఉంది అని అడిగి తెలుసుకొని అతని నుంచి ఏమీ తీసుకోలేదు. ఆ పైసలతో అతను మాంబలం పట్టు వరకు టికెట్టుకొని మళ్ళీ రైలు ఎక్కాడు. మధ్యాహ్నానికి వెంకట్రామన్ మాంబలం పట్టు చేరుకున్నాడు. అక్కడి నుంచి 10 మైళ్ళు నడిచి చీకటి పడేటప్పటికి అరియవల్లూరు చేరుకున్నాడు. అది పుణ్యక్షేత్రం. ఆ ఊళ్ళో ఒక కొండ దిబ్బ మీద అతుల్యనాథేశ్వరాలయం ఉంది. అది ఏకశిలపై నిర్మాణమై ఉంది. వెంకట్రామన్ ఆ ఆలయంలోకి వెళ్ళి మండపంలో జ్ఞాన సంబంధార్ విగ్రహం పక్కన కూర్చున్నాడు. కొంతసేపటికి ఆ ఆలయ ఆవరణ అంతటా ఓ దివ్యకాంతి విస్తరించడం గమనించాడు. ఆ వెలుగు గర్భాలయంలోంచి వస్తుందేమోననుకుని ఆ ప్రదేశమంతా వెతికి చూశాడు. ఎక్కడా ఏమీ కనిపించలేదు. బహుచిత్రంగా ఆ దివ్యకాంతి ఆవరణ అంతటా వ్యాపించింది. క్రమంగా ఆ కాంతి తగ్గింది. ఆ తర్వాత అతడు ధ్యానంలో మునిగిపోయాడు. ఆ కాంతి విషయమై ఒక గాథ ఉంది. 15వ శతాబ్దంలో జ్ఞాన సంబంధార్ అనే మహాత్ములు ఉండేవారు. ఆయన 3వ ఏట తండ్రి వెంట షియాలి అనే పుణ్యక్షేత్రానికి యాత్రకు వెళ్ళారు. అక్కడ ఆయన తండ్రి ఒక కొలనులో దిగి మునిగి స్నానం చేస్తుండగా తండ్రి కనపడలేదని ఆ బాలుడు కంగారుపడి ఏడవనారంభించాడు. ఆ సమయాన్న పార్వతీ పరమేశ్వర్లు గగనవీధిన వెడుతూ ఆ బాలుని ఏడ్పు విని కిందికి దిగి వచ్చారు. పార్వతి ఆ బాలుణ్ణి తన ఒడిలోకి తీసుకొని పాలు ఇచ్చి అతన్ని ఊరడించి వెళ్ళిపోయింది. అతని తండ్రి స్నానం చేసి వచ్చి పిల్లవాని పెదవుల మీద పాలచారలు ఉండటం గమనించి ఏం జరిగింది అని అడిగితే ఆ బాలుడు సుగా ఈశ్వరుని స్తుతిస్తూ కీర్తనలు పాడాడు. అతని తండ్రి ఆశ్చర్యపోయి అసలు విషయం వివరంగా చెప్పమని అడగగా అతడు తనకు పార్వతీ పరమేశ్వరులు దర్శనమిచ్చిన సంఘటన ఇట్లా వర్ణించాడు.
చెవుల కుంతలాలు పెట్టుకున్న దొంగ నా మనసు దొంగిలించాడు అని. జ్ఞాన సంబంధాలకు 16వ ఏట వివాహమైంది. ఆయన యాత్రలు చేస్తూ అరయనల్లూరు వెళ్లారు. ఆ శివక్షేత్రంలో ఆయనకు జ్యోతి దర్శనమైంది. ఆ జ్యోతే వెంకట్రామన్కు దర్శనమిచ్చింది. అరయనల్లూరు ఆలయంలో వెంకట్రామన్ ధ్యాన నిమగ్నుడైన సమయంలో అర్చకులు వచ్చారు. వారు పూజ ముగించుకొని ఆలయం తలుపులు మూసేస్తూ అతన్ని తట్టి లేపారు. అతనికి బాగా ఆకలై తినడానికి ఏమైనా పెట్టమని వారిని అడిగాడు. ఏమీ లేదు, ముందు బయటికి నడు అన్నారు అర్చకులు. అతడు గుడి బయటికి వస్తూ ఉంటే ఇక్కడకు కొంచెం దూరంలో కల్లూరు అనే ఊరు ఉంది. అక్కడ ఒక ఆలయం ఉంది. ఆ ఆలయంలో కూడా మేమే పూజలు చేస్తాం. అక్కడ ఏమైనా దొరుకుతుందేమో చూద్దువుగాని మా వెంటరా అన్నారు. వెంకట్రామన్ వారి వెంట వెళ్ళాడు. అక్కడ పూజ ముగిసేప్పటికీ రాత్రి 9 అయింది. అతనికి బాగా ఆకలైంది. నీరసంగా ఉన్నాడు. దానికి తోడు ఆ రోజు ఎంతో దూరం నడిచి అలసిపోయాడు. అక్కడ అర్చకులు పూజానంతరం ప్రసాదాలు పంచుకున్నారు. కానీ వెంకట్రామన్కు పెట్టలేదు. తినడానికి నాకేమైనా పెట్టండి అని వెంకట్రామన్ వారిని అడిగాడు. ఏమీ మిగల్లేదు అన్నారు అర్చకులు. ఆలయ వాయిద్యగాళ్లలో ఒక అతను వెంకట్రామన్ స్థితి చూసి జాలిపడి తన వాటా ప్రసాదాన్ని అతనికి ఇచ్చాడు. అతడు దాన్ని తీసుకొని గుడి బయటకు వెళ్ళి ప్రసాదం తినే ముందు మంచినీళ్లు తాగాలని ఒక ఇంటి ముందు నిలబడి నీళ్లు అడిగాడు. వాళ్ళు నీళ్లు ఇచ్చే లోపలే అతను సొమ్మసిల్లి నడివీధిలో పడిపోయాడు. అతను తెప్పరిల్లి చూసేటప్పటికి చుట్టూ జనం ఉన్నారు. ప్రసాదం దుమ్ములో పడి ఉంది. దాన్ని ఏరుకొని తిని నీళ్లు తాగి అక్కడే నిద్రపోయాడు. తెల్లవారింది. ఆ రోజు గోకులాష్టమి. తిరువన్నామలై ఇంకా 20 మైళ్ళ దూరంలో ఉంది. అతనికి ఆకలేసింది. తన చెవులకు ఉన్న అంటుజోళ్లు అమ్మేసి కానీ తాకట్టు పెట్టి గాని కొంత సొమ్ము తీసుకుని తాత్కాలిక అవసరాలు తీర్చుకోవాలనుకున్నాడు. కానీ వాటిని ఎవరికి ఎట్లా అమ్మాలి అనే ప్రశ్న వచ్చింది. అతను అట్లా నడిచి వెడుతూ ఒక ఇంటి ముందు ఆగి ఆకలేస్తుంది, అన్నం పెట్టండి అని అడిగాడు. అది ముత్తుకృష్ణ భగవతార్ గారి ఇల్లు. అప్పటికి వారి ఇంట్లో ఇంకా వంట కాలేదు. కానీ అతని పరిస్థితి గమనించి భగవతార్ గారి అక్క జాలిపడి చల్దీ అన్నం ఉంటే పెట్టి కృష్ణాష్టమి పూజ అయ్యే వరకు ఉండి ప్రసాదం తీసుకో అన్నది. పూజ అయిన తర్వాత అతనికి ఆమె మళ్ళా భోజనం పెట్టి దారిలో తినమని కొంత ప్రసాదం పొట్లం కట్టి ఇచ్చింది. కానీ అతను ఇంకా నడవలేక భవతార్ గారి దగ్గర వెళ్ళి, అయ్యా, నేను యాత్రకు బయలుదేరాను, దారిలో నా సామానంతా పోయింది, నాకు దిక్కు తోచకుండా ఉంది, నా చెవుల అంటుజోళ్లు తీసుకుని 4 రూపాయలు ఇవ్వండి అని అడిగాడు వెంకట్రామన్. భవతార్ గారు ఆ అంటుజోళ్లు చూసి బంగారం మంచిది, జాతి కెంపులు, పర్వాలేదు అనుకుని అతనికి 4 రూపాయలు ఇచ్చి తన అడ్రస్ కూడా రాసిచ్చాడు. అతను ఎప్పుడైనా వచ్చి డబ్బు ఇచ్చి తన అంటుజోళ్లు తాను తిరిగి తీసుకునేందుకు వీలుగా. వెంకట్రామన్ బయటికి వచ్చి ఆయన ఇచ్చిన అడ్రస్ కాగితం చింపి పారేశాడు. ఆ రాత్రి వెంకట్రామన్ రైలు స్టేషన్లోనే పడుకున్నాడు.
1896వ సంవత్సరం సెప్టెంబరు 1వ తేదీ ఉదయం వెంకట్రామన్ తిరువన్నామలై చేరుకున్నాడు. అదే అతని జీవిత లక్ష్యం. అరుణాచలం చేరడంతో అతని యాత్ర పూర్తిగా ముగిసింది. వెంకట్రామన్ జీవితంలో జరగవలసిన సంగతులు, సంఘటనలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సక్రమంగా జరిగిపోయాయి. కానీ అతను ఆ సంగతుల్లో ఏ ఒక్కదాని గురించి ముందుగా యత్నించలేదు, ఆశించలేదు. అదంతా దైవ నిర్ణయం వలె జరిగిపోయింది. అతను ఏదీ చదివి, చూసి, విని, యోచించి సర్వసంగ పరిత్యాగం చేయలేదు. ఒక్క ప్రేమతో దేహాత్మభావం తెగిపోవడంతో అతని హృదయం నుంచి వైరాగ్యభావం దానికదే పెల్లుబికింది. మహాయోధిని వలె ఒక్క దూకున అరుణాచలం చేరి నిత్య సహజాత్మ నిష్ఠాగరిష్ఠుడైనాడు. రైలు తిరువన్నామలై స్టేషన్ సమీపించేటప్పటికి తెల్లవారుతోంది. అరుణకాంతులు పడి అరుణగిరి అరుణేశ్వరాలయం ప్రకాశిస్తున్నాయి. వెంకట్రామన్ రైలు దిగి ఆ ఉదయకాంతిలో ఒక కాంతి కిరణం మాదిరిగా సరాసరి ఆలయం ప్రవేశించాడు. ఆలయంలో మరమ్మతులు జరుగుతున్న కారణంగా ఉదయం 8 గంటల వరకు తెరవబడని ద్వారాలు ఆ రోజు బహుచిత్రంగా తెరిచి ఉన్నాయి. అతను సరాసరి గర్భాలయంలోకి వెళ్ళి, తండ్రి, నీ ఆజ్ఞ మేరకు వచ్చాను అన్నట్లు అరుణాచలేశ్వరుని ముందు నిలబడ్డాడు. చిరకాల వాంఛ సిద్ధించినట్లు తృప్తిపడ్డాడు. ఆ ఏకాంత సంయోగ ఆనందంలో అతని కళ్ళు ఆనంద బాష్పాలతో నిండాయి. మృత్యు అనుభవం నాటి నుంచి అతన్ని విడవకుండా ఉన్న శరీరతాపం, మనో ఉద్రేకం ఆలయ ప్రవేశంతో ఉపశమించాయి. నెల్లాళ్ల నుంచి పీడిస్తున్న తలనొప్పి తగ్గిపోయింది. భావోద్వేగం, భావనం, ఘర్షణ నుంచి మనసు శాంతిపడింది. అనిర్వచనీయ ఆనందంలో మునిగిపోయాడు వెంకట్రామన్. తాను ఈశ్వరుడు ఒకటేనన్న భావం అతనిలో ఏర్పడింది. దేహమే నేను అనుకునే ద్వైతభావం పోయి దేహం నేను కాదు అనే అద్వైత భావం స్థిరపడింది. అంతటా అన్ని కాలాల్లో ఒకే విధంగా ఉన్న చిద్వస్తువే తనలోనూ ఈశ్వరుడిలోనూ అంతటా ఒకటిగా ఉన్నదని, అది నిత్య సత్య స్వరూపంగా, శాశ్వతంగా, అనంతంగా, అపారంగా ఉన్నదనే అనుభూతి కలిగింది. అంటే ఏకత్వ భావం ఏర్పడింది. అదే అరుణాచలేశ్వరాలయంలో వెంకట్రామన్కు జరిగిన మహాయోగం. మహాయోగం అంటే మనం నేర్చిన దాన్నంతా మర్చిపోయేటట్లు జరగడం. వాస్తవంగా మనం నేర్చినదంతా అజ్ఞానం. అది ఐక్యతకు అడ్డు, అవరోధం, అభ్యంతరకరం. ఆ విధంగా అజ్ఞానంలో పెరిగిన వ్యక్తిత్వాన్ని జ్ఞానాగ్నిని అర్పించడాన్నే మహాయోగం అంటారు. దాన్నే సిద్ధియోగం అని కూడా అంటారు. ఆనాటి నుంచి వెంకట్రామన్లో ఆలోచనలు ఆగిపోయాయి. సంకల్పరహితుడైనాడు. ఆ మహాభినిష్క్రమణకు కారణం లేదు, ఆలోచన లేదు, ఉద్దేశం లేదు, ప్రయత్నం లేదు, ఆశ కోరిక ఏమీ లేదు. ఆ స్థితి అతనికి కొత్తగా, వింతగా, ఆశ్చర్యంగా లేదు, సహజంగా ఉంది. అతనిలో అరుణాచలం చేరుకున్నాననే సంతోషం తప్ప మరేమీ లేదు. అతను కొంతసేపు ఆలయంలో అటూ ఇటూ తిరిగాడు. అతని చూపులో గతం లేదు, భవిష్యత్తు లేదు, అంతా నిరామయంగా ఉన్నాడు. అతనికి ఉన్నది ఆ క్షణం మాత్రమే, అంతే. ఆ విధంగా వెంకట్రామన్ మరో 54 ఏళ్లు ఉన్నాడు. అరుణాచలేశ్వరాలయంలోంచి వెంకట్రామన్ బయటికి వచ్చాక ఒక మంగలి ఎదురై, మీరు తలనీలాలు ఇస్తారా అని అడిగాడు. వెంకట్రామన్ అంగీకరించి అతని వెంట అయ్యంగులం అనే కోనేరు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ తలనీలాలు ఇచ్చి ఆ మంగలికి ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేసి మిగిలిన సొమ్ము కొలంలో విసిరిపారేశాడు. అంతే, జీవితంలో మళ్ళా ఎప్పుడూ డబ్బు ముట్టలేదు. ఎపిసోడ్ 4 సమాప్తం.